Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే శివనారాయణ ఇంటికి కార్తీక్ దీప రాగానే నిన్న నువ్వు పెడతానన్న కండిషన్ ఏంటో చెప్పమని అడుగుతారు శివనారాయణ. వద్దు పెద్ద సార్, నేను చెప్పినా మీరు అది చేయలేరు అని అంటే అప్పుడే సుమిత్ర, ఏంటి జీవితాంతం నా కూతురు తప్పు చేసిన మనిషిలా మిగిలిపోవాలా? నా ఆడబొడుచు కోడలు మెడలో తాళి నా కూతురు తెంచేసిందన్న నింద మోస్తూ నా కూతురు జీవితాంతం బ్రతకడానికి వీల్లేదు, ఏం చేయాలో చెప్పు, అది నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని అయితే మాటిస్తుంది సుమిత్ర. ఇక దాంతో కార్తీక్ అయితే సరే అంటూ దశరథ్ గారు సుమిత్ర గారు ఇద్దరు నా భార్య దీపకి తల్లిదండ్రుల స్థానంలో ఉండి మా ఇద్దరి పెళ్లి చెయ్యాలి, అది కూడా ఈ ఇంట్లోనే మండపం వేసి బంధువులందరి సాక్షిగా మా పెళ్లి జరగాలి, మీరు జరిపించాలని అయితే చెప్తాడు. దాంతో ఊహించని షాక్ తగులుతుంది ఇంట్లో అందరికీ. జ్యోత్స్నకైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది. తెలుసంటున్నావో తెలియకంటున్నావో తెలియదు కాని బావా, అదే నిజం, వాళ్లే దీపకి అసలైన తల్లిదండ్రులు. ఆ విషయం ఎక్కడ నువ్వు తెలుసుకుంటావోనని నాకు టెన్షన్గా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సుమిత్ర ఏంటి ఇప్పుడు నేను దీన్ని ఒప్పుకోవాలా మానేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దశరథ్, ఏంటి సుమిత్ర మాట్లాడట్లేదు, అలాగే చేస్తామని చెప్పు అని అంటే, ఎలాగో ముందే చేయిస్తామని మాటిచ్చింది కాబట్టి జ్యోత్స్న చేసిన తప్పుకి తన వల్లనే ఇదంతా జరిగింది కాబట్టి చేసేది లేక సుమిత్ర అలాగే నువ్వు అన్నదానికి ఒప్పుకుంటున్నావు, ఓ మంచి రోజు చూసి మీ ఇద్దరికి పెళ్లి చేస్తామని అయితే చెప్తుంది. అప్పుడే ఏంటి సుమిత్ర నువ్వేనా ఇలా మాట్లాడేది అని పారిజాతం అడిగితే, అత్తయ్య ఇక మీరేం మాట్లాడకండి అని అనేసరికి ఇంతలోనే శివనారాయణ, అవును వాళ్ళిద్దరే చేస్తారు, నేను చేయిస్తాను, నీకేంటి మధ్యలో బాధ, నువ్వు కాసేపు నోటికి తాళం వేసుకొని ఉండు అని చెప్తే, అప్పుడే కార్తీక్ నువ్వు అనుకున్నట్లుగానే వీళ్ళిద్దరూ మీ దీపకి తల్లిదండ్రులుగా ఉండి మీ ఇద్దరు పెళ్లి జరిపిస్తాం, నేను హామీ ఇస్తున్నానని అయితే శివనారాయణ చెప్తారు. ఇక ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. దీప ఆనందానికి అసలు అవధులే ఉండవు, ముఖం కలకల్లాడుతూ వెలిగిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కార్తీక్తో మాట్లాడుతూ ఉంటుంది, బావా ఇదంతా నిజమేనా, అమ్మా నాన్నల చేతుల మీదుగా మన పెళ్లి జరుగుతుందా, చెప్పలేనంత ఆనందంగా ఉంది తెలుసా అని అంటే, నాకు తెలుసు మరదలా, నువ్వు అలా హ్యాపీగా ఫీల్ అవ్వాలనే నేను ఇలాంటి కోరిక కోరానని అయితే చెప్తాడు. ఇంతలోనే దశరథ్ సుమిత్ర పంతులు గారిని పిలిపించి ఓ మంచి రోజైతే చూసి ముహూర్తం నిర్ణయిస్తారు. ఆ రోజుకి బంధువులందరినీ కూడా పిలిచి పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక పెళ్లి రోజు రానే వస్తుంది. అందరితో పాటు కాశీ, స్వప్న, శ్రీధర్, కావేరి అందరు వాళ్ళు కూడా వస్తారు. శ్రీధర్కి అయితే అస్సలు ఈ పెళ్లి జరగడం ఇష్టం ఉండదు. ఏదో ఒకటి చేసి ఇప్పుడైనా సరే ఈ పెళ్లి ఆపేస్తే బాగుండని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ స్వప్న, కావేరి మాత్రం తన ప్లాన్లన్నీ రివర్స్ చేస్తూ ఉంటారు. ఇక దీపని పెళ్లి కూతురులాగా రెడీ చేసి వాళ్ళ ఇంటి నుండే, అంటే కార్తీక్ ఇంటి నుండే తీసుకొని కాంచన, అనసూయ అందరూ కూడా వస్తారు. ఇక అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కాంచనకి మాత్రం జ్యోత్స్నపై చాలా కోపం వస్తూ ఉంటుంది. జ్యోత్స్న అయితే ఇదంతా చూస్తూ తట్టుకోలేకపోతుంది. అందరి సమక్షంలో వీళ్ళిద్దరు పెళ్లి జరగడం ఏంటి? నేను తెంచేసిన తాళితో ఇక అలా అట్నుండటే దీప అలా వెళ్ళిపోయి బావకి దూరం అయిపోవలసింది పోయి ఇలా జరిగింది ఏంటని చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఇంతలోనే దీప కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది తెలుసా, అసలు నా సంతోషానికి అవధులే లేవు అంటూ ఆనందంలో కన్నీళ్ళు పెట్టేసుకుంటూ ఉంటుంది దీప. ఏంటి దీప, నిజానికి అలా ఆ రోజు జ్యోత్స్న చేసుండాల్సింది కాదు, కానీ అలా జ్యోత్స్న చేసిన పని వల్లనే ఈరోజు నీ తల్లిదండ్రుల చేతుల మీదుగా మన పెళ్లి జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంలో నిన్ను ఎవరైనా ఒక మాట అన్నా కూడా పట్టించుకోకు. ఏ జ్యోత్స్న లాంటిదో వచ్చి నీ తల్లిదండ్రుల స్థానంలో ఉండి చేస్తున్నారు పెళ్ళి, వాళ్ళనే తల్లిదండ్రులుగా గాని ఊహించుకునేవని జ్యోత్స్న ఏమైనా అన్నా నువ్వు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈరోజు కాకపోతే ఏదో ఒకరోజు నువ్వే దశరథ్ సుమిత్రల కన్న కూతురు అన్న విషయం అందరికీ తెలిసేలా చేస్తాను. అది నా చేతిలో ఉంది. మనమే ప్లాన్ చేసి జ్యోత్స్న ఆటలు కట్టించి అప్పుడు చెప్దాం అని చెప్తే ఇక సరేనని అంటుంది. ఇంతలో ఎవరో పిలవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోనే జ్యోత్స్న పక్క నుండి వీళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలు వినేస్తుంది. మైండ్ బ్లాక్ అయి అలా ఒక్కసారి స్పృహ కోల్పోయి పడిపోతుంది జ్యోత్స్న. ఆ తర్వాత తేరుకొని, ఏంటి ఇదంతా నిజమేనా? అంటే దీప ఈ ఇంటి అసలైన వారసురాలన్న విషయం బావకి దీపకి తెలుసా? అంటే ఇంకా తెలియాల్సింది మా ఇంట్లో వాళ్ళకే అనమాట. వీళ్ళకు కూడా ఈ విషయం తెలిస్తే నా పరిస్థితి ఏంటి? నన్ను గెంటేస్తారు. పని మనిషి కూతుర్లానే ఆ దాస్ కూతుర్లానే నేను బతకాలి, నేను అలా బ్రతకలేను, ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పి ఇక ఆవేశంలో ఉంటుంది జ్యోత్స్న. ఎలా అయినా దీపం చంపేయాలి ఈరోజే అని చెప్పి ఆవేశంలో ముందు వెనక ఆలోచించకుండా రివాల్వర్ తీసుకొని తిరుగుతూ ఉంటుంది. ఇంతలోనే పీటల మీద కూర్చొని గౌరీ వ్రతం చేసిన తర్వాత ఇద్దరిని బట్టలు మార్చుకోమని పంపిస్తే దీప శారీ మార్చుకుని బయటికి రాగానే జ్యోత్స్న ఎదరగా వెళ్ళి తనకైతే రివాల్వర్ షూట్ చేయడానికి పెడుతుంది. ఇదేంటి, ఏం చేస్తున్నావు అని దీప అడిగితే, ఏంటి నువ్వు ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం నీకు తెలిసిపోయిందా? అలా తెలిసిన తర్వాత నిన్ను ఎలా బ్రతకనిస్తాను అనుకుంటున్నావు అంటూ ట్రిగర్ నొక్కబోతూ ఉంటే ఇంతలోనే కార్తీక్ అడ్డంగా రావడంతో దీపకి తగలాల్సిన బుల్లెట్ కార్తీక్ అయితే తగులుతుంది. దాంతో గట్టిగా అరుస్తుంది దీప. ఇంట్లో అందరూ వచ్చి అక్కడ చూసి స్టన్ అయిపోతారు. జ్యోత్స్న ఎందుకు ఇలా చేసిందో ఎవరికీ అర్థం కాదు. అదంతా తర్వాత ముందు భావన హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి వెంటనే దీప మిగతా వాళ్ళందరూ కూడా కార్తీక్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు.
అసలు కార్తీక్ దీపకి తగలాల్సిన బుల్లెట్ కార్తీక్ తగిలినందుకు జ్యోత్స్న కూడా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏమైపోతుందో ఏంటో మా బావకి, అయ్యయ్యో అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. Thanks for watching.